భాషను బోధించడం కోసం అనేక పద్ధతులు ఉన్నాయి. మనం మొదటి క్లాస్లో, బహుశా రెండో క్లాస్లో అనుకుంటా కొన్ని పద్ధతుల గురించి చెప్పాను. దాన్ని ఇంకొంచెం వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. పద్య బోధన, మనకు భాషా బోధన చేసేటప్పుడు మనం రెండు రకాలుగా చేస్తూ ఉంటాం. తెలుగులో మాట్లాడేటప్పుడు ఆ ధర్మార్జునులు అనే పాఠం ఉన్నది. ధర్మార్జునులు అనేటువంటి పాఠం ద్వారా మనం ఏం చెప్తున్నాము? ధర్మరాజు యొక్క గొప్పతనాన్ని, లేదా అర్జునుని యొక్క గొప్పతనాన్ని, లేదా నన్నయ్య యొక్క కవితా శైలిని, తిక్కన యొక్క కవితా శైలిని, పోతన యొక్క కవితా శైలిని, ఇట్లా కవుల గురించి చెప్తున్నాము. డాక్టర్ సి నారాయణ రెడ్డి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అనేటువంటి చెప్తున్నాము. తర్వాత కొత్త బాట అనేటువంటి పాఠం ద్వారా సమాజంలో ఎట్లాంటి మార్పులు వచ్చినాయి అనేటువంటిది చెప్తున్నాము. తర్వాత యశోదారెడ్డి ఇట్లా అభ్యుదయ భావాలు ఉన్నాయో మనం చెప్తున్నాం. కానీ నిజానికి మాతృభాష బోధకుడిగా మన యొక్క లక్ష్యం అదేనా అనేటువంటిది ఆలోచించాల్సిన విషయం ఉన్నది. భాషా బోధన పేరుతో సాహిత్య బోధన చేస్తున్నామా, సాహిత్యాన్ని ఆలంబనగా తీసుకొని భాషను బోధిస్తున్నామా అనేటువంటి విషయాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మన గ్రంథ రచయితలు చెప్పారు. ఏదైతే మాట్లాడగలగడము, రాయగలగడము, ఇవన్నీ కూడా మనం విద్యను బో నేర్చుకోవడం కోసము, వాటిని నేర్పించడం కోసము ఈ పాఠాలను ఆలంబనగా మాత్రమే తీసుకోవాలి. కానీ మనం సాహిత్యానికి ఎక్కువ విలువ ఇచ్చి, అంటే కంటెంట్కి ఎక్కువ విలువ ఇచ్చి లాంగ్వేజ్కి, గ్రామర్కి తక్కువ విలువ ఇస్తున్నామేమో ఆలోచించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఇక్కడ అన్నారు. మనకు పదో తరగతి వరకు కూడా త్రిభాషా సూత్రాన్ని ఆలంబనగా చేసుకొని మా first language Telugu, second language Hindi, third లాంగ్వేజ్గా English నేర్చుకుంటున్నాము. అదే ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఒక లాంగ్వేజ్ పోతుంది. ఫస్ట్ లాంగ్వేజ్గా మాతృభాషని, సెకండ్ లాంగ్వేజ్గా ఫస్ట్ ఫస్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ను, సెకండ్ లాంగ్వేజ్గా మాతృభాషను నేర్చుకుంటున్నాము. డిగ్రీ స్థాయిలో కూడా అదే విధంగా ఉంది. తర్వాత ఐచ్ఛిక సబ్జెక్టుగా ఉన్నటువంటి దాంట్లో మాత్రం ఇష్టమున్న సబ్జెక్టును నేర్చుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇట్లా ఏ స్థాయిలో మాతృభాషను బోధించినప్పటికీ భాషా బోధనకు సంబంధించినటువంటి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల్లో బోధిస్తే మంచిది అని చెప్పేసి పెద్దలు చెప్పారు. దాంట్లో మొదటిగా పద్య బోధన పద్ధతి. పద్యం అంటే మనందరికీ తెలుసు, తెలుగు ఉపాధ్యాయుడు అంటే నీకు పద్యం పాడొస్తుందా, ఒక పద్యం పాడు అని చెప్పేసి అడుగుతా ఉంటారు. పద్యం పాడడం రాని తెలుగు పండితులు ఎవరన్నా ఉన్నారు, తెలుగు ఉపాధ్యాయుడు లేదా తెలుగు లెక్చరర్ ఎవరన్నా ఉన్నారంటే కొంచెం నామోషిగానే ఫీల్ అవుతారు. కాబట్టి పద్య పఠనము అనేటువంటిది ఒక కళ. మనం మరి బాలసుబ్రహ్మణ్యం లెక్కనో గా ఘంటసాల లెక్కనో పిబి శ్రీనివాస్ లెక్కనో పద్యాలు పాడాల్సిన అవసరం లేదు. కానీ రాగయుక్తంగా పద్యాలు పాడడం అనేది తెలుగు ఉపాధ్యాయులుగా మన యొక్క కర్తవ్యము. అట్లా పద్యం పఠనంలో తెలుగుకి మంచి గుర్తింపు ఉంది. తెలుగు అంటేనే, తెలుగు సాహిత్యం అంటేనే పద్యం. భాషోపాధ్యాయునికి పద్య పఠనం అనేటువంటిది ఒక అదనపు ఆకర్షణ. కాబట్టి ఈ అదనపు ఆకర్షణను నిలబెట్టుకోవడం కోసం, సాధించడం కోసం తెలుగు ఉపాధ్యాయులుగా మనం ప్రయత్నం చేయాలి. దాంట్లో మొదటి పద్ మొదటి పద్ధతి పద్య బోధన చేసే దాంట్లో మొదటి పద్ధతి పూర్ణ పద్ధతి అని చెప్పేసి అంటారు. ఈ పూర్ణ పద్ధతి అంటే ఆ పద్యాన్ని పూర్తిగా చదివి రాగయుక్తంగా చదివి దానికి సంబంధించిన వివరణ ఇవ్వడము అని చెప్పేసి. మనము పాత నిర్వచనాలు చూసినట్లయితే మీరు నాలుగో పేపర్లో చదివి ఉంటారు సాహిత్యానికి సంబంధించిన నిర్వచనాలు. ఆ పద్యం చాలా హృదయమైనదని చెప్పేసి, రసాత్మకమైనటువంటి వాక్యమే కవిత్వం కావ్యం అవుతుంది అని చెప్పేసి, రమణీయార్థక ప్రాతిపదిక శబ్దమే కావ్యం అవుతుంది అని చెప్పేసి చెప్పినప్పటికీ ప్రాచీన సాహిత్యం అంతా కూడా పద్యాల్లోనే వచ్చింది. కాబట్టి పద్య బోధన తెలుగు ఉపాధ్యాయుడికి ఒక ఛాలెంజింగ్ లాగా ఉంటుంది. మళ్ళా చాలా ఆనందం కూడా కలుగుతుంది. ఆ విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఈ పద్య బోధనలో మొదటిది పూర్ణ పద్ధతి. పూర్ణ పద్ధతి అంటే పద్యాన్ని పూర్తిగా అని నన్గన్నులు జేవురింపన ధరం బల్లాడ వేల్హత్ పునత్ పునరుద్ధద్భృకుటీ భుజంగ యుగలి కూత్కార ఘోరాని లంబన నోర్పుల్ నిగుడన్ లలాట ఫలకం బందంద ఘర్మాంబుల్ చినుకన్ గంతు దిదృక్ష రూక్ష నయనక్ష్వేల కరాలాధ్వనిన్ అని పెద్దన రాసినటువంటి మన చరిత్రలో మేము చిన్నగా ఉన్నప్పుడు ఉన్నటువంటి పద్యం ఇది. సో కాబట్టి ఇట్లా పద్యాన్ని నేను మామూలుగానే చదివాను. ఇంకా పెద్ద రాగం తీసి చదివితే ఏదో ఆ నాటక పోటీల్లో చదివినట్టుగా కాకుండా విద్యార్థులకు శ్రవ్యంగా ఉండాలి. అలా అని ఏదో వచనం చదివినట్టుగా ఉండకుండా విద్యార్థుల స్థాయిలో రాగయుక్తంగా శ్రవ్య శ్రవణోపేతంగా చాలా వినడానికి సొంపుగా ఉండేటట్టుగా పద్యాన్ని చదివే ప్రయత్నం చేయాలి. అట్లా పద్యాన్ని పూర్తిగా చదివి ఆ పద్యంలో ఉన్నటువంటి భావాన్ని చెప్తే దాన్ని పూర్ణ పద్ధతి అని చెప్పేసి అంటారు. అలా కాకుండా రెండో పద్ధతి ఏమిటంటే ఖండ పద్ధతి. ఈ దీన్ని పద్యంలో ఒక చిన్న వాక్యం అనినన్ కన్నులు జేవురింప అంటే ఆ అతని కన్నులు ఎర్రబడగా అని ఒక్కొక్క వాక్యాన్ని విడదీస్తూ కట్ చేస్తూ కట్ చేస్తూ ఖండ పద్ధతి. ఒక్కొక్క వాక్యానికి లేదా ఒక ఒక భావాన్ని వ్యక్తం చేసే దగ్గరికి పద్యాన్ని ఆపి చెప్తే దాన్ని ఖండ పద్ధతి అని చెప్పేసి అంటారు. మూడో పద్ధతి ఏమో పఠన పద్ధతి. కేవలం పద్యాన్ని చదవడం ద్వారానే భావాన్ని వ్యక్తీకరించడం పఠన పద్ధతి. అడిగెదనని కడువడి జను అడిగిన తన మగడు నుడుగడని నడయుడుగున్. అడిగిడు అడిగిడి అడుగిడదు జడిమ అడుగిడు నెడలన్ అని పోతన రాసినటువంటి భాగవతంలో పద్యం కనిపిస్తుంది. అడిగెదనని కడు వడి జను అంటే పద్యాన్ని చదివేటప్పుడే భావాన్ని చెప్పే విధంగా, భావం విద్యార్థులకు అర్థమయ్యే విధంగా చదవాలి. ఒరులేయవి ఒనరించిన నరవర అప్రియము తన మనమున కగు తానొరులకు నవి సేయకునికి పరాయణము పరమధర్మ పథములకెల్లన్ అంటాడు తిక్కన. కాబట్టి ఇక్కడ మనం పద్యం చదివేటప్పుడు పఠనం చేసే ద్వారానే మనము దీన్ని గనక ఎదుటి విద్యార్థికి అర్థమయ్యేలాగా చెప్పగలిగితే దాన్ని పఠన పద్ధతి అని చెప్పేసి అంటారు. తర్వాతది ప్రశంసా పద్ధతి. ప్రశంసా పద్ధతి అంటే ఒక పద్యాన్ని చదివి ఆ పద్యం యొక్క లోతు, ఆంతర్యము, ఆ కవి పడ్డటువంటి శ్రమ, కవి ఊహించినటువంటి దాంట్లో ఉన్నటువంటి అలంకారాలు, దాంట్లో ఉన్నటువంటి రసాలు, దానికి ఉన్నటువంటి పదాల సౌందర్యము, ఆ కవిత్వం లోపల ఉన్నటువంటి అంతరార్థాలు, ఇవన్నింటిని గురించి చెప్తూ ఉంటే దాన్ని ప్రశంసా పద్ధతి అని చెప్పేసి అంటారు. కవి గురించి, కవి శైలి గురించి, కవి ఆ జ్ఞానం గురించి, ఆ ఆ పద్యం యొక్క ఔన్నత్యం గురించి, ఆ పద్యం ఉన్న సౌ సందర్భంలో ఆ పాత్రకు ఉన్నటువంటి ఔన్నత్యం గురించి, దాంట్లో ఉన్న ఒక్కొక్క పదానికి ఉన్నటువంటి ప్రత్యేకతను గురించి ఇట్లా ప్రశంసిస్తూ చెప్తూ పోతే దాన్ని ప్రశంసా పద్ధతి అంటారు. ప్రాచీన కాలంలో ఎక్కువగా తెలుగు ఉపాధ్యాయులు వాడినటువంటి పద్ధతి ప్రశంసా పద్ధతి. తర్వాత తాత్పర్య పద్ధతి. తాత్పర్య పద్ధతి అంటే ఏంది? ప్రతి పదార్థాలని తాత్పర్యం చెప్తూ విడదీస్తూ అన్వయ క్రమంలో పదాలను విడదీసి చెప్పేది తాత్పర్య పద్ధతి. అయితే ఈ పద్య పద్ధతిలో ఈ ఐదారు పద్ధతులు మాత్రమే ఉన్నాయి. ఏదో ఒక పద్ధతిలో మాత్రమే బోధించాలి అనేటువంటిది కాదు. వివిధ సందర్భాలను బట్టి ఆయా పద్ పద్యాలకు అనుగుణంగా ఏ భావాలైతే ఏ పద్ధతిలోనైతే ఎవరమ్మా
ఆ. ఉమ్.
రజనీ కులకర్ణి గారు
రజనీ కులకర్ణి గారు, లక్ష్మి గారు,
మ్యూట్ చేయండి.
రజనీ కులకర్ణి గారు, ఓకే, మీరు అన్మ్యూట్ చేసి ఎందుకు మాట్లాడుతున్నారు? పద్య బోధన ఇన్ని పూర్ణ పద్ధతి, ఖండ పద్ధతి, పఠన పద్ధతి, ప్రశంసా పద్ధతి, తాత్పర్య పద్ధతి, ఇట్లా కొన్ని పద్ధతులు ఇచ్చినప్పుడు ఏదో ఒక్క పద్ధతిని మాత్రమే పాటించాలి అనేటువంటి నియమము లేదు. వీటన్నింటినీ కూడా ఆ ఆకలింపు చేసుకొని సమన్వయంగా బోధించేటువంటి పద్ధతి కూడా ఉంటుంది. కాబట్టి ఆ మన సందర్భాన్ని బట్టి, క్లాస్ను బట్టి, విద్యార్థుల స్థాయిని బట్టి ఈ ఒకటి రెండు పద్ధతులు లేదా అన్ని పద్ధతులను కలిపి కూడా మనం బోధన చేయవచ్చు. ఇది పద్య పద్య బోధనకు సంబంధించినటువంటి పద్ధతులు. తర్వాత గద్య బోధన పద్ధతులు. ఈ గద్య బోధన అంటే మీ అందరికీ తెలుసు, ఛందోబద్ధమైనటువంటిది పద్యమైతే ఛందోరహితమైనటువంటిది గద్యము. అయితే ఖండ కవితలు, ఆఖ్యాయికలు, మినీ కవితలు ఇవన్నీ కూడా మనం పద్య బోధన కిందనే తీసుకుంటాము. కేవలము అంటే ఈ ఆధునికంగా వచ్చినటువంటి వ్యాసాలు, లేఖలు, కథ, నవల, నవలిక, గల్పిక, జీవిత చరిత్ర, తర్వాత యాత్రా చరిత్ర, స్వీయ చరిత్ర, ఇట్లాంటి వాటిని మనము గద్య బోధన కింద తీసుకుంటాము. ఈ నిజానికి పద్యం రాసిన దానికంటే కూడా గద్యం రాయడమే కవికి పరీక్ష లాంటిది అని చెప్పేసి కవీనాం గద్యం కవీనాం నికషం వదంతి అని చెప్పేసి పెద్దలు చెప్తారు. కాబట్టి పద్య రచన కంటే కూడా గద్య రచన చాలా కఠినమైనది అని అంటారు. నిజానికి బోధన కూడా గద్య బోధననే కఠినమైనదిగా మనం భావిస్తూ ఉంటాం.
సార్ ఎక్స్క్యూజ్ మీ సార్, మామూలుగా ఫస్ట్ ఇయర్ లో కూడా పద్య రచనే పద్యనే పద్యం రాయటమే చాలా సులభము, గద్యం రాయటం చాలా కష్టం అంటారు.
పద్యాన్ని మంచి
ఎందుకని అలా సార్?
కవీనాం నికషం వదంతి అంటే కవులకు గద్యం రాయడము పరీక్షతో సమానము అని. ఎందుకంటే ఇప్పుడు ఒక పద్యం రాసినామమ్మా, ఇందాక పద్యం ఒరులేయవి ఒనరించిన నరవర అప్రియము తన మనమున కగు తానొరులకునవి సేయకునికి పరాయణము పరమధర్మ పథములకెల్లన్ అని పద్యం ఉంది. ఇది ఛందస్సులో కలిపిన అనుకో, కంద పద్యానికి సంబంధించిన ఛందస్సులో ఉంది. దానిలో ఆ అక్షరాలు పదాలు అన్ని పెట్టేసిన తర్వాత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని సెట్ అయినాయి అని అంటే నువ్వు అవునన్నా కాదన్నా అది పద్యం అవుతుంది. దాన్ని కవిత్వం అని అందరూ ఒప్పుకుంటారు. ఎందుకు? ఛందస్సులోనే ఉంది కాబట్టి. కానీ నువ్వు ఒక విషయాన్ని గద్యంలో చెప్పాలి అని అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. మామూలుగా చెప్పడం వేరు, నువ్వు పద్యం చదివినంత హృదయంగా రసాత్మకంగా గద్యాన్ని చదవలేవు, బోరు కొడుతుంది గద్యం. వ్యాసాలు చదవడం కంటే కావ్యాలు చదవడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి అట్లాంటి కావ్యాల్లో గద్యం రాసి ఒప్పించడం ఏదైతే ఉందో అది పరీక్ష లాంటిది అని. మామూలు గద్యం కోసం కాదు ఇక్కడ కవులకు పరీక్ష ఏది, పద్యాల్లో అలంకారాలను బట్టో ఛందస్సును బట్టో అందం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కానీ గద్యంలో ఏ రూల్స్ లేవు కాబట్టి అందాన్ని తీసుకురావడం కష్టము. అందుకోసం అని చెప్పేసి గద్యం కవీనాం నికషం వదంతి అని అంటారు. ఓకేనా?
Okay sir, thank you. Thank you sir, అర్థమైంది.
అట్లా అట్లా ఓకే. అంటే మామూలుగా మాట్లాడడానికి, మామూలుగా చెప్పడానికి కాదు, ఆకర్షణీయంగా ఎదుటి వాళ్ళను ఒప్పించే విధంగా, ఎదుటి వాళ్ళని మళ్ళీ మళ్ళీ చదివిపించే విధంగా. మీరు చూడండి, దానవీర శూరకర్ణ సినిమాలో పద్యాలు గుర్తుంటాయి, ఆ డైలాగ్ ఒకటి, ఆ పాండవులు రాజసూయ యాగ మేల చేయవలే చేసిరిపో, మా మేల ఆహ్వానించవలే ఆహ్వానించిరిపో, ఈ డైలాగు ఎంతమందికి వస్తుంటది, ఎందుకు వచ్చింది? అట్లా దాన్ని మెప్పించగలిగినటువంటి స్థితి ఎంత కష్టపడితే వస్తుంది. అట్లానే ఇది క్షాత్ర పరీక్షే గాని క్షత్రియ పరీక్ష కాదే కాదు, కాకూడదు అనే డైలాగ్ కూడా ఉంటది కదా, అది గద్యం కదా.
Yes sir.
అదే ఆ పద్యం చదివి పద్యం చెప్పడం చాలా సులభం. ఛందస్సు వస్తే, అలంకారాలు వస్తే దాని ఇది పద్యమే అని చెప్పగలుగుతాం. నువ్వు ఏ రూపంగా కూడా ఇది పద్యం కాదు అని ఎవరితో అనిపించలేము. కానీ గద్యాన్ని ఒప్పించడం అనేటువంటిది కష్టము. అందుకోసం అని చెప్పేసి ఆ పద్ధతి అంటారు. నిజానికి నువ్వు క్లాస్కు వెళ్ళి ఒక పద్యాన్ని చదివి వినసొంపుగా చదివి దాని ప్రతిపదార్థం చెప్తే విద్యార్థులు ఆకర్షణగా వింటారు, సైలెంట్గా ఉంటారు. అదే నువ్వు ఉపవాచకం చెప్పేటప్పుడు లేదా గద్య భాగం చెప్పేటప్పుడు పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు. వాళ్ళు పిల్లలు అల్లరి చేయకుండా ఉంటూ విషయాన్ని బోధిస్తూ ఆ విషయాన్ని ఆలంబనగా చేసుకొని భాషను కూడా బోధించడం అనేది నిజంగా కష్టసాధ్యమైనటువంటి పని. అందుకోసమనే అది నికషం వదంతి అని చెప్పేసి అన్నారు. నికష అంటే పరీక్ష, ముందు ముందు చాప్టర్లలో కూడా వస్తుంది. దీంట్లో మనకు ఈ గద్య భాగాన్ని బోధించడంలో ఉపయోగపడేటువంటి పద్ధతుల్లో ప్రశ్నోత్తర పద్ధతి ఒకటి. ఈ ప్రశ్నోత్తర పద్ధతి ఏమిటి అని అంటే విద్యార్థులకు దానికి సంబంధించినటువంటి పారాగ్రాఫ్ ఒక పేజీయో చదివిన తర్వాత దానికి సంబంధించినటువంటి ప్రశ్నల్ని మనం వేయడం ద్వారా విద్యార్థుల ద్వారా సమాధానాల్ని రాబట్టడం ద్వారా వాళ్ళకు విషయావగాహన చేయడం అనేటువంటిది ఒక పద్ధతి. తర్వాత చర్చా పద్ధతి అని అంటే విద్యార్థులు కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటే ఉపాధ్యాయుడు సమాధానాలు చెప్తాడు, ఉపాధ్యాయుడు ప్రశ్నలు వేస్తూ ఉంటే విద్యార్థులు సమాధానం చెప్తారు. అది దాని మీద ప్రశ్నోత్తరాలు జరిగిన తర్వాత టూ వే ప్రశ్నోత్తరాలు ఉంటేనేమో చర్చా పద్ధతి, ప్ర సార్ మాత్రమే ప్రశ్నలు వేస్తూ ఉంటేనేమో ప్రశ్నోత్తర పద్ధతి, రెండింటికి డిఫరెన్స్ అది. తర్వాత ఇది చర్చా పద్ధతి. దీని తర్వాత సార్ లాస్ట్కి కంక్లూడ్ చేస్తాడు, విషయాన్ని మొత్తం సంక్షిప్తీకరించి ఇది మనం నేర్చుకున్నటువంటి విషయము అని చెప్పే పద్ధతిని చర్చా పద్ధతి అని చెప్పేసి అంటారు. తర్వాత ప్రవచన పద్ధతి. ప్రవచన పద్ధతి అంటే మీ అందరికీ తెలుసు, పాఠంలో ఉన్నటువంటి దాన్ని చదవడం కానీ చేయడం కానీ ఉండదు. సార్ ఏదైతే మనకు సబ్జెక్ట్ ఉంటాయి కదా, సైన్స్, సోషల్ ఇట్లాంటి పద్ధ పుస్తకాలలో పాఠం సార్ చదువుకొని వస్తాడు, దాంట్లో ఉన్నటువంటి విషయాన్ని పాయింట్ వారీగా విశ్లేషిస్తూ ఉంటాడు. ఇది ప్రవచన పద్ధతి. తెలుగు గద్య భాగంలో కూడా ప్రవచన పద్ధతి నడుస్తుంటది. కొంతమంది ఉపాధ్యాయులు పద్య పద్య భాగాన్ని కూడా ప్రవచన పద్ధతిలో చెప్తూ ఉంటారు. ఇది హయ్యర్ సెక్షన్స్కి మంచిది. అంటే మీలాంటి స్నాతకోత్తర స్థాయిలో మీరు ప్రాచీన సాహిత్యము, ఆధునిక సాహిత్యం ఉంది. ఒక్కొక్క దాంట్లో అరవై పద్యాలు, డెబ్బై పద్యాలు, ఎనభై పద్యాలు ఉన్నాయి. అవన్నిటినీ కూడా పూర్ణ పద్ధతి, ఖండ పద్ధతి అనుకుంటూ చెప్తే అది సరిపోయి సరిపోనటువంటి విషయం. కాబట్టి దీనికి ప్రవచన పద్ధతి అవసరం. మనం ప్రతి పద్యాన్ని చదువుతూ దానికి అర్థాన్ని వివరిస్తూ పోతే సమయం సరిపోదు. కాబట్టి డిగ్రీ స్థాయిలో, పీజీ స్థాయిలో ఈ ప్రవచన పద్ధతి ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ప్రాథమిక స్థాయిలో, పాఠశాల స్థాయిలో ఇది ఉపయోగకరంగా ఉండదు. ప్రవచన పద్ధతికి ఉపన్యాస పద్ధతికి ఆ సేమ్, దాదాపు ఒకటే. కాకపోతే కొంచెం విశ్లేషణ విశ్లేషణగా చేసే పద్ధతి ఉపన్యాస పద్ధతి, మరీ డెప్త్గా ఆలోచించి చెప్పేటువంటి పద్ధతి ప్రవచన పద్ధతి. ఈ ఒక పేరా చదివి దాన్ని వివరిస్తూ ఉండేటువంటి పద్ధతిని వివరణ పద్ధతి అని చెప్పేసి, ఒక అంశం పట్ల ఉదాహరిస్తూ ఉదాహరణలు చెప్తూ చెప్పే పద్ధతిని ఆ ఉదాహరణ పద్ధతి అని చెప్పేసి అంటారు. తర్వాత వివరణ పద్ధతి, అనుకరణ పద్ధతి, అభివర్ణన పద్ధతి, ప్రయత్న పద్ధతి, ప్రకల్పనా పద్ధతి, ప్రదర్శన పద్ధతి, పూరణ పద్ధతి, అభివర్ణన పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి, ప్రయత్న పద్ధతి అని ఇంకా అనేక రకాలైనటువంటి పద్ధతులు ఉన్నాయి. దీంట్లో ప్రకల్పన పద్ధతి అంటే ప్రాజెక్ట్ వర్క్స్ను ఇవ్వడము అని చెప్పేసి, ప్రాజెక్టు ప్రకల్పన రెండు ఇచ్చారు. అది దేనికి అది రెండు కూడా ఒకటే. తర్వాత అభివర్ణన పద్ధతి, పూరణ పద్ధతి అంటేనేమో ఒక కథను ఆ కొంతవరకు కొంత భాగం చెప్పిన తర్వాత క్లైమాక్స్ ని విద్యార్థులకు వదిలిపెట్టడం, ఆ దీని తర్వాత ఏమై ఉంటది మీరు ఊహించి చెప్పండి అనేటువంటి పద్ధతినేమో పూరణ పద్ధతి అని చెప్పేసి అంటారు. ఆ ఆ పాఠంలో ఉన్న విషయాన్ని ప్రదర్శింపజేస్తే ప్రదర్శన పద్ధతి అంటారు. ఇట్లా అనేక పద్ధతుల ద్వారా మనం గద్య బోధన అనేటువంటిది చేస్తూ ఉంటాము. తర్వాత వ్యాకరణ పద్ధతిలో నా ముఖ్యంగా నాలుగు పద్ధతులు ఉంటాయి. దాంట్లో నిగమనోపపత్తి పద్ధతి అని చెప్పేసి అంటారు. స్పెల్లింగ్ మిస్టేక్ పడ్డట్టుంది. సరే, ఇది నిగమనోపపత్తి, నిగామన కాదు నిగమన. ఇక్కడ కండ పద్ధతి పడ్డది పద్ధతి ఇది. ఓకే, ఇక్కడ నిగమనోపపత్తి పద్ధతి అని అంటే ఇది ప్రాచీన కాలం నుంచి కూడా మనకు వ్యాకరణ బోధన చేస్తున్నటువంటి పద్ధతి. ఫస్ట్ ఆ ఆయి ఊరులకు అవే అచ్చులు పరమైన వాటి దీర్ఘం ఏకాదేశమగును ఫస్ట్ సూత్రం పెడతారు. తర్వాత రామ ప్లస్ ఆలయము రామాలయము, కవి ప్లస్ ఈశ్వరుడు కవీశ్వరుడు, ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ ఇచ్చి ఈ ఎగ్జాంపుల్స్ ని పైన ఉన్నటువంటి సూత్రానికి అన్వయించి ఇది మొత్తం మీరు నేర్చుకోవాల్సిన విషయము అని చెప్పేసి ఫస్ట్ వ్యాకరణ సూత్రం చెప్పి తర్వాత
మీరు అస్తమాట ఎందుకంటే అన్మ్యూట్ చేస్తున్నారు, మళ్ళీ వీడియో కూడా ఆన్ చేస్తున్నారు, ఏంటి ప్రాబ్లం? ఎందుకు క్లాస్ డిస్టర్బ్ అవుతుందండి? వీడియో కూడా ఆఫ్ చేసేయండి.
పాపం పిల్లల చేతిలో ఉన్నట్టుంది ఫోన్, ఆమె పిల్లలకి ఇచ్చేసేట వెళ్ళిపోయినట్టుంది.
అండి అక్కడే ఉన్నారు, వీడియో కూడా ఆన్ చేసి.
అవునా, ఓకే.
ఓకే సార్, చెప్పండి సార్.
సో ఈ నిగమనోపపత్తి పద్ధతి అంటేనేమో సాంప్రదాయకంగా మనకి వ్యాకరణాన్ని బోధిస్తున్నటువంటి పద్ధతి. ఫస్ట్ సూత్రం చెప్తారు, తర్వాత ఎగ్జాంపుల్స్ చెప్పి సూత్రాన్ని బలపరుస్తారు. తర్వాత ఈ ఉదాహరణ పద్ధతి అంటేనేమో ఫస్ట్ ఆ ఉదాహరణలు ఇచ్చేస్తారు. రామ ప్లస్ ఆలయము రామాలయము, కవి ప్లస్ ఈశ్వరుడు కవీశ్వరుడు, భాను ప్లస్ ఉదయము భానోదయము, మాతృ ప్లస్ రుణము మాతృణము. ఇక్కడ ఆకు ఆ పరమైతే ఆ వచ్చింది, ఈకు ఈ పరమైతే ఈ వచ్చింది, ఊకు ఊ పరమైతే ఊ వచ్చింది, రూకు రూ పరమైతే రూ వచ్చింది. ఆకు ఆ ఏమైతుంది సవర్ణమైతుంది, ఈకు ఈ సవర్ణమైతుంది, ఊకు ఊ సవర్ణమైతుంది, రూకు రూ సవర్ణమైతుంది. కాబట్టి ఆ ఈ ఊరులకు అవే అచ్చులు లేదా సవర్ణాలు పరమైతే వాటికి మధ్య అన్నింటికి కూడా దీర్ఘం వస్తుంది, అవునా కాదా అని చెప్పి విద్యార్థుల ద్వారా సూత్రాన్ని రాబట్టడం అనేటువంటిది ఉదాహరణ పద్ధతి. దీన్ని ఆగమనోప ఆగమనోపపత్తి పద్ధతి లేదా ఉదాహరణ పద్ధతి అని చెప్పేసి అంటారు. కాబట్టి ఇది కూడా ఒక పద్ధతి. అన్నింటికి ఇది సాధ్యమవుతుందా, అన్నింటికి ఒకటే పద్ధతి సాధ్యమవుతుందా అంటే ఇది కూడా కాదు. కాబట్టి సమన్వయ పద్ధతి అని ఉంటది. కొన్నేమో నిగమనోపపత్తి పద్ధతి ద్వారా, కొన్నేమో ఉదాహరణ పద్ధతి ద్వారా మనం చెప్తూ ఉంటాము. ఈ ఉదాహరణ పద్ధతినే వ్యాకరణ పద్ధతి, వైయాకరణ పద్ధతి అని చెప్పేసి అంటారు. ప్రయోగ శరణం వ్యాకరణం అంటారు. అంటే ముందు వ్యాకరణం ముందా భాష ముందా అని అంటే భాషనే ముందు. మనం భాషను ఎట్లా మాట్లాడుతున్నామో చూసి దానికి తగ్గట్టుగా వ్యాకరణ సూత్రాలు రాశారు. ప్రయోగ శరణం వ్యాకరణం అన్నారు అందుకే. కాబట్టి ప్రయోగ పద్ధతి ద్వారా అంటే భాషలో మార్పు ఎలా జరుగుతుంది, పదాలు ఎట్లెట్లా జరుగుతున్నాయి అనేది ప్రయోగాల ద్వారా చేసి చూపెట్టే పద్ధతిని ప్రయోగ పద్ధతి అని చెప్పేసి అంటారు. ఇది వ్యాకరణ బోధనకు మనకు తీసుకునేటువంటి పద్ధతులు. దీంట్లో కూడా సేమ్ ఏ పద్ధతులు, అది పద్య బోధన కావచ్చు, గద్య బోధన కావచ్చు, నాటకం కావచ్చు, వ్యాకరణం కావచ్చు, ఇవన్నీ కూడా ఆ మన సమన్వయంతోని సందర్భానుసారంగా మనకు ఉన్నటువంటి సమయము అండ్ ఫెసిలిటీసు, నిధులు, విద్యార్థుల యొక్క ఉత్సాహము, మనకున్నటువంటి ఉత్సాహం, వీటన్నింటినీ బేస్ చేసుకొని బోధించడం జరుగుతుంది. తర్వాత నాటక బోధన విషయంలోకి వస్తే నాటకాంతం హి సాహిత్యం అంటారు. అంటే అన్నింటికంటే గొప్ప ప్రక్రియ నాటకము అని చెప్పేసి, ఇది సంగీతము సాహిత్యము కలిసినటువంటి అది. తర్వాత ఆహార్యము, ఆంగికము, వాచికము ఇవన్నీ కలిసినట్టు. ఆహార్యం అంటే వేషధారణ, ఆంగికము అంటే శరీర కదలికలు, డ్యాన్స్ చేయడం ఇట్లాంటివి. తర్వాత వాచికము అంటే మన వాక్కు ద్వారా ఉండేటువంటి భావ భావ వెలిబుచ్చడానికి ఉన్నటువంటి పద్ధతులు. ఇది కూడా కళలో భాగమే. కాబట్టి ఆహార్యము, ఆంగికము, వాచికము మూడిటికి సంబంధించినటువంటి సమాహార కళ నాటకము. అందుకనే నాటకాంతం హి సాహిత్యం అని చెప్పేసి అంటారు. దీంట్లో మూడు పద్ధతులు ఉన్నాయి. ఒకటి ప్రయోగ పద్ధతి. ప్రయోగ పద్ధతి అంటే డైరెక్ట్ గా ఆ నాటకంలో ఉన్నటువంటి రాజుకు రాజు వేషము, మంత్రికి మంత్రి వేషము, హీరోకి హీరో వేషము, హీరోయిన్కి హీరోయిన్ వేషం వేసేసి నాటక ప్రదర్శన చేయడమేమో ప్రయోగ పద్ధతి. ప్రదర్శ నాటక ప్రదర్శన చేయడం ప్రయోగ పద్ధతి. కానీ ఎటువంటి ఆంగి ఆహార్యం లేకుండా నువ్వు రాజువు, నువ్వు మంత్రివి, నువ్వు సేవకుడివి, మీరందరూ కలిసి ప్రయోగం చేయండి అని చెప్పేసి అప్పటికప్పుడు క్లాసులో ప్రదర్శింపజేస్తేనేమో ప్రదర్శన పద్ధతి. ఇవి రెండూ చేయకుండా రాజు వచ్చిండు ఇట్లా చేసిండు, మంత్రి వచ్చిండు ఇట్లా అన్నాడు, రాణి వచ్చింది ఇట్లా చేసింది అని నాటకాన్ని కూడా వ్యాఖ్యానం చేస్తే పద్ధతిని వ్యాఖ్యాన పద్ధతి అని చెప్పేసి అంటారు. నాటక బోధన అంత నాటక బోధన ఆ ప్రస్తుతానికి లేనట్టే ఉంది ఏ సిలబస్ లో చూసినా కూడా. ఉన్నా కూడా ఈ మూడు పద్ధతుల్లో ఏదో ఒక అనువైన పద్ధతి ద్వారా మనము బోధన చేయడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత మాతృభాష బోధనలో ఆధునిక ధోరణులు అని చెప్పేసి ఇచ్చారు. దీంట్లో మనం గతంలో చెప్పుకున్నట్టుగా అక్షర క్రీడలు, నియోజనాలు, ప్రకల్పన, ఉద్యమ పద్ధతి, తర్వాత మాంటిసోరి పద్ధతి, స్కిన్నర్ పద్ధతి, తర్వాత కంప్యూటర్ యాజమాన్య పద్ధతి, బృంద బోధన, కృత్యాధార పద్ధతి, జట్ల రూపంలో ఇవ్వడము, ప్రాజెక్టులు ఇవ్వడము, ఈ ఇవన్నీ కూడా మనం మొదటి రెండో క్లాస్లో ఇవన్నిటి గురించి చెప్పుకున్నట్టున్నాము. కాబట్టి ఈ పద్ధతులన్నిటిని సమాహారంగా చేసేటువంటిది ఆధునిక ధోరణులు. ఇవన్నింటి పరమ లక్ష్యం నువ్వు ఏ పద్ధతిలో బోధించినా కూడా మాతృభాష ఉద్దేశ్యం, బోధనా ఉద్దేశ్యాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. అట్లా ఉద్దేశం ఉద్దేశాన్ని బేస్ చేసుకొని బోధన జరిగితే విద్యార్థికి లాభం జరుగుతుంది, మాతృభాష పట్ల మమకారం పెరుగుతుంది, విద్యార్థులు సృజనాత్మకంగా ఆధ్యాత్మికంగా వ్యక్తులుగా నిర్మాణం జరుగుతారు. మనిషిని మనిషిగా చేసేది భాష అని మనం ఏదైతే అనుకున్నామో, మనిషిని మనిషిగా చేయడం కోసం ఉపయోగపడేది విద్య అని వివేకానందుడు ఏదైతే చెప్పాడో, ఆ మనిషిని మనిషిగా తయారు చేయడం కోసం మాతృభాష ఇంకా ఎక్కువ ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని మనందరం గమనించి మాతృభాష బోధనని సరిగ్గా చేస్తే బాగుంటుంది అని.